హాయ్ ఫ్రెండ్స్, Brundavanamకి స్వాగతం. మా గణనాథుని శోభాయాత్ర విశేషాలు చూద్దాం రండి. గణపతి నవరాత్రుల సంబరాలు మా హరిపురిలో కాలనీ ప్రెసిడెంట్ ఆకుల కృష్ణమూర్తి గారి ఆధ్వర్యంలో చాలా చక్కగా జరుపుకున్నాం. వారికి మా కృతజ్ఞతలు. మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారు మా గణనాథుని దర్శనానికి వచ్చిన సందర్భంగా మహిళా మండలి ప్రెసిడెంట్ సుకన్య గారు, సెక్రటరీ వాణి గారు శాలువాతో ఆమెను సన్మానించారు. లడ్డూ వేలం పాటలో పెద్ద లడ్డూని శ్రీనివాసరావు గారు ఎనభై వేలకు దక్కించుకున్నారు. చిన్న లడ్డూని శ్రీకాంత్ రెడ్డి గారు ముప్పై వేలకు దక్కించుకున్నారు. పట్టు వస్త్రాన్ని మౌనిక ఉదయ్ నాలుగు వేలకు పాడారు. కాటన్ పంచెలను ఐదు వేల నూట పదహారులకు జేఎస్ఎంకే మూర్తి గారు పాడారు. హరిపురి కాలనీ అసోసియేషన్ గణపతి నవరాత్రుల ముగింపు సందర్భంగా సన్మానాలు చేశారు. నవరాత్రులు ఘనంగా జరిగాయి. లక్ష్మీ గణపతి హోమం, కుంకుమార్చన, ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు, చివరి రోజున అన్నప్రసాద వితరణ జరిగింది. మా గణనాథునికి ఉద్వాసన పూజ చేస్తూ పూలవాన కురిపించాము.
గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గజేశాయ ధీమహి.
ఊరేగింపు వాహనానికి అలంకరించడానికి ఉత్సాహంగా పోటీ పడుతూ పూలను మాలలుగా గుచ్చుతున్న మహిళామణులు. మేము చేసే కార్యక్రమాలన్నింటినీ మిస్ అవ్వకుండా ఫోటోలు, వీడియోలు తీసి సహకరించిన శ్రీ అనిల్ కుమార్కి మహిళా మండలి తరపున ప్రత్యేక అభినందనలు.
గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ.
శోభాయాత్రకు బయలుదేరే ముందు వేలంపాటలో లడ్డూలని పాడిన శ్రీనివాసరావు గారిని, శ్రీకాంత్ రెడ్డి గారిని వారి ఇళ్లకు వాయిద్య సహకారాలతో తీసుకెళ్లడం జరిగింది. మేము కూడా శోభాయాత్రకు ఇలా సిద్ధమయ్యాము.
శ్రీ గణనాథుని కోవెలలు శివశంకర తనయుని మహిమలు. శ్రీ గణనాథుని శివశంకర తనయుని మహిమలు. శ్రీ గణనాథుని కోవెల శివశంకర తనయుని మహిమలు.
రాధా ధీరజ్ రెడ్డి గారు కూడా శోభాయాత్రలో చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు.
పార్వతి శివుల సుతుడైన శివగణములకెల్లా పతి అయినా
నాగోలు చెరువు దగ్గర నిమజ్జనానికి ముందు.
గణాధిపతి అయి కొలువైన ఆ కైలాసాన్నే విడిచేనా భక్తుల బ్రోచుటకే ఈ బాహుద తటిలోనా, భక్తుల బ్రోచుటకే ఈ బాహుద తటిలోనా. కూపమునే తన కోవెలగా ఈ భువిలో వెలయుట ఒక లీల. శ్రీ గణనాథుని కోవెలలు శివశంకర తనయుని మహిమల్లో. బాహుద నదిలో లాహిరులి తన కేళీ లీలల కెరటాలై చల్లని వెన్నెల సవురులని తన సిగలో చంద్రిక కళకళల.
ఇలా పండుగలను అందరము కలిసి జరుపుకుంటూ ఉంటే సంబంధ బాంధవ్యాలు పెరుగుతాయి. మన ప్రక్కన ఉన్న వారి పేరు ఏంటి అంటే ఏమో అనే పరిస్థితి నుంచి బయటపడదాం, సంతోషంగా జీవిద్దాం. ఐకమత్యమే మహాబలం. మా కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు పార్కుని పరిశుభ్రంగా ఉంచడానికి శ్రమించిన రాములు జంగమ్మలకు నా కృతజ్ఞతలు. మరి నా వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్. మీ రుక్మిణి.